హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు ఎప్పుడు మన వంటగదిలో మనకు ఎప్పుడూ అందుబాటులో ఉండే మసాలాలతోటి రెస్టారెంట్కి ఏమాత్రం తీసిపోని రుచితో ఏ వంటకంతోనైనా ఇట్టే మ్యాచ్ అయిపోయే క్యాప్సికమ్ పొటాటో కర్రీ చేయబోతున్నాను. ఈ కర్రీని దోశతో, చపాతీతో, రైస్తో, పులావ్తో దేంతోనైనా కూడా తృప్తిగా తినొచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత అందులోనే జీలకర్ర కూడా వేయాలి. ఆయిల్లో జీలకర్ర పేలి మీ చేతికి 2 టాటూస్ పడ్డ తర్వాత ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ ఇంకా పసుపు కూడా వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత 2 టమాటాలు తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని అది కూడా ఇందులో యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు మగ్గించామనుకోండి, టమాటాల్లో ఉన్న నీరంతా కూడా ఆవిరైపోయి పైన మేఘాల్లోకి వెళ్ళి కలిసిపోతుంది. చూసారా, మనం చేసే వంట మన ఇంట్లో వాళ్ళకే కాదు వాతావరణానికి కూడా ఎంత మేలు చేస్తుందో. రేపటి నుంచి మిమ్మల్ని ఎవరైనా నువ్వు హౌస్ వైఫ్వి, ఎప్పుడూ ఇంట్లోనే ఉంటావు, ఏం చేస్తావు నువ్వు అని అంటే వంటగదిలో నుంచే వాతావరణాన్ని ఒంటి చేత్తో హ్యాండిల్ చేస్తానని చెప్పండి. వర్షాకాలంలో బయట వానలు కురవడానికి మెయిన్ రీజన్ మీరే అని చెప్పండి. అంతే, ఇంకేం చేస్తామండి. ఈ కలికాలంలో మనం చేసే సమాజ సేవను ఎవరు గుర్తించినప్పుడు అప్పుడప్పుడైనా మనమే గుర్తు చేయాలి. చూసారా, నేను మాటల్లో పడి కర్రీ సంగతి వదిలేసి వర్రీలోకి వెళ్ళిపోయాను. ఈ బంగాళదుంపలు కూడా ఇలా కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక గ్లాస్ నీళ్లు పోసేసి ఒకసారి కలిపేసి నీళ్లు చెక్ చేసుకోవాలన్నమాట. పొటాటోస్ అనేవి బాగా ఉడకడానికి సరిపడా నీళ్లు అనేవి మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా కారం కూడా వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గించాలి. కర్రీ అడుగంటకుండా మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుతూ ఉండాలండి, లేకపోతే కనుక కర్రీ అనేది మాడిపోతుంది. చూసారా, ఇలా పొటాటోస్ అనేవి 80% ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోనే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా మసాలా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుని ఇందులోనే ఒక హాఫ్ గ్లాస్ నీళ్లు కూడా యాడ్ చేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక 4 నిమిషాలు ఉడికించిన తర్వాత మూత తీసి ఇప్పుడు ఇందులో కాస్త కసూరి మేథి వేయాలి. ఒకవేళ మీ దగ్గర కసూరి మేథి లేకపోతే మెంతి కూరాకు ఉంటుంది కదా, అది కూడా కొంచెం వేయొచ్చు. అలాగే ఒక చిటికెడు గరం మసాలా, దాంతో పాటు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసుకుని 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన క్యాప్సికమ్ పొటాటో కర్రీ రెడీ అయిపోయినట్టే. మీకు ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.